నంద్యాల మార్క్ ఫెడ్ కేంద్రంలో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించిన ఏపీ మార్క్ ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి సందర్భంగా మార్క్ఫెడ్ కార్యాలయంలో అధికారులతో కలిసి అభివృద్ధి పనులను పరిశీలించారు. కాంట్రాక్టర్లతో మాట్లాడుతూ పనులు త్వరగా వేగవంతంగా చేయాలని వారికి తెలిపారు. అనంతరం ఈ అభివృద్ధి పనులు త్వరగా పూర్తయితే రైతులకు మేలు జరుగుతుందని, నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని, ఏ రైతు కూడా ఇబ్బందులు పడకూడదని, రైతు కుటుంబంలో పుట్టిన నాకు తెలుసని, పార్టీలకు అతీతంగా రైతులకు మేలు చేయాలని అధికారులకు తెలిపారు.
ఇప్పుడు ఇప్పుడు చేంజ్ ఉంది లేదమ్మా. లాస్ట్ టైం వచ్చినప్పుడు అంత ఎట్లో ఉండే, అంత చిందరవందర అంతా. మీరేనా?
లేదు,
ఎక్కడి నుంచి ఇది? మహారాష్ట్రనా?
ఇది వాళ్ళు అక్కడ చేశారు, మహారాష్ట్ర వాళ్ళు. అది వాళ్ళు, ఇది మనం
మేము మహానంది, శ్రీశైలం, నాగార్జున అన్ని చూడాలా, లోపలికి పెట్టండి, భోజనాలు పెట్టాలా చేస్తున్నారు.
చేయాలి.
యాక్చువల్ ఆయన చైర్మన్ వస్తే నేనే తీసుకెళ్ళి స్పర్శ దర్శనం.
మీరు ఈ నాలుగైదు జిల్లాలు మీరు చూసుకోవాల్సిందే లేదు, దూరం అవుతుంది కాబట్టి.
ఓకే, ఇప్పుడే అడుగుతున్నా.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.